ఆ తల్లి అట మాత్రం మనకు నాగవ్వ ఇన్ని దేవతల పూజ చేసిన ఏ దేవుడు ఏ గుల్లె పర ఓడిగట్టబాయ నాకు. మరి అయ్యయ్యో బీబీ నాచారి గుళ్ళె పూజ చేస్తే నాకు సంతానం దొరికిందని సంబరపడకుంటే ఇంటికి వచ్చి బిడ్డ, ఇక నా కొట్టు పేరు దూరం కన్న పేరు దగ్గర వచ్చిందని నేను పుచ్చడగా ఆనందపడ్డారా బిడ్డ. ఆచరణ తీర ముందు నా బిడ్డ, ఆచరణ తీర ముందేడ నేను రోగం వచ్చేనని గుమ్మటమోనే తనని మీద కూలింది నాగవ్వ. ఆ చేతులున్న బిడ్డను బిడ్డ దాసలేర ఇదే విచిత్రం అని చేతుల బిడ్డన తల్లి ధరణి మీద వేసింది. ఇయ్య బాబలున్న బిడ్డ నల్లా తీసినాదో ధరణి మీద వేసింది నాగవ్వ. మరి బాబల బిడ్డల ధరణి మీద ఏసుడు తోటి ఆ తల్లి ఎట మాత్రం నాగవ్వకు చెట్టు కాటికి కింద పడ్డా తల్లం ఇయ్య రోగమనగమైతుందమ్మా ఓ దేవుడా. బిడ్డల ధరణి మీద ఏసుడు తోటే ఆ తల్లి రోగమనయమైపోయింది. ఎప్పుడు లేక తన మనసు అంటే మాత్రం తామరానికి వచ్చి ఇదేమి చిత్రం కావచ్చునా, బిడ్డనెత్తుకుని తోడే నేను తన మాద రోగం వస్తే నా చేతుల బిడ్డన తన మీద ఎదురుతోటే రోగం తక్కువ తిరిగిపాయే.
తక్కువైంది.
అప్పుడు రోగం తక్కువ అప్పుడు తోటే మనిషి మరి మనసు నిమ్మలానికి వచ్చింది నాగవ్వ. నాకు చక్కని బిడ్డ జన్మించిందని ఆ రోగం నయమైనాక ఇక మళ్ళ బిడ్డనెత్తుకొని ఓ దేవుడా మళ్ళీ ఎప్పటిలెక్కనే బిడ్డను ఎత్తుకున్నది. ఆ బిడ్డకు బుక్కెడ పాలిస్తానని బాబాకి ఎత్తుకున్నది బిడ్డకు పాలియ్యబోతుంటే ఇక మళ్ళ రోగం ఎక్కువైతుంది ఓ దేవుడా, మళ్ళ రోగం ఎక్కువైతే ఇది ఏమి చిత్రం నా బిడ్డ, నిన్ను ఎత్తుకుంటే రోగం ఎక్కువ కాబట్టి నిన్ను తీసి తనని మీద ఎత్తే రోగం తక్కువ కాబట్టి ఇదేమి చిత్రం బిడ్డ. ఆ భగవంతుడు నా కడుపుల నిన్ను ఏ రాత రాజు బిడ్డ నిన్ను నా కడుపులో వేసిండు అవ్వా.
ఇయ్య ఒక్క బిడ్డ పుట్టిందని నా బిడ్డ నా కడుపు పట్టిందని సంబరపడన్నా, నేను బిడ్డను కన్నా బిడ్డ పుట్టుడు తోటే వస్తుందని నేను బాధపడుతూన బిడ్డ నా బిడ్డ, ఎదురు చూడంగా బిడ్డ నా బిడ్డ, ఒక బిడ్డవు నువ్వు నాకు పుట్ట, నాకేమి సుఖదానం ఇత్తి బిడ్డ నువ్వేమి సుఖపడితివి. ఒక్క బిడ్డ పుట్టినంటే ఎడలేని రోగం వచ్చినే నాకు. ఇయ్య చేతులున్న బిడ్డను నాగవ్వా మళ్ళా ధరణి ఇదెత్తే ఆ ధరణి మీద ఉన్న పసి విల్ల పొత్తి గుడ్డల రక్తం గుడ్డు ఎర్ర పొరినట్టు మర్రుతున్నది, మేడకాయల మెడలు తిప్పుతున్నది, కొడకాయల కళ్ళు తిప్పుతుంది బిడ్డ. మరి పాల కొరకు ఆ బిడ్డ ప్రాతురారి కాకావని క్యారోత వినదంటే ఆ తల్లి నాగవ్వకు పాల సేపులు అచ్చి పట్టు రైకనాడుతున్నదవ్వ. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, ఎత్తుకుందా అంటే నిన్ను ఎత్తుకొని బాలిత అంటే నాకు ఎడలేని తరమాదరం ఎక్కువ కాబట్టి బిడ్డ నిన్ను ధరణి మీద ఎత్తరం తక్కువ కాబట్టి బిడ్డ ధరణి పాల నిన్నెత్తే పాల కొరకు బిడ్డ ప్రార్థన నీళ్ళ చేపల గడ్డకెత్తి ఎత్తగొట్టుకుంటుందో ధరణి మీద బిడ్డ పసి పిల్ల కాకేవని కేరవత పెడుతున్నదవ్వా. ఆ దేవుని గుళ్ళేమన్నా ఏరాదారాది నా కడుపులేతన బిడ్డ ఇన్ని రోజుల బట్టి నాకు కొడుకులు బిడ్డలు లేక పొట్టి నిందే మీద ఇయ్యా నేనెడితే బిడ్డ
కొడుకుల బిడ్డలు లేక కొడుకు నిండా మీద నేనైతే బిడ్డ
చెయ్యరాని దేవతల పూజ చేస్తే ఒక్క బిడ్డ నిన్నోడి గట్టి బిడ్డ నా చేత పాలియ బాగి నాగియ పాయ భగవంతుడు నిన్ను ఎత ఎత్తుకోనా పాలిస్తే బిడ్డ నీ ఆకలెట్లా బిడ్డ ఓదర్చుది నేను నిన్ను కడుపుతోటి కంటే బాబగట్టుకోనవ్వా నీకు మాడకంటకపోతా నా చేత నీకు ఇయ్య బుక్కెడ పాలే బిడ్డ నీకు వియ్యపోతీని నా కాడిపుట్టుగా మీద మన్ను అయ్యా
బిడ్డ బిడ్డ నేను కడుపుతోనే అంటే బాబగట్టు కొనవా వాళ్ళకంటే పోతే నా చేత నీకు కుడిపాలే బిడ్డ నీకు పోతే కొడుకా మీద
ఈ పాపి గడపన ఎందుకు పుట్ట బిడ్డ, నా గడపన పుట్టకుండా ఎల్లకాలం ఆ భగవంతుడు నాకు సంతానం ఇయ్యలేని బతికినంత కాలం పైన చేసుకుంటే గొడ్డి నిన్నే మోస్తునే అవ్వా. నిన్ను ఒక బిడ్డని బిడ్డ నన్ను ఏమిసుగా పెట్టే భగవంతుడు కడుపులో పుట్టిన బిడ్డని ఎత్తుకునే బాకి భగవంతుడి అపాయనం. ఇక పుట్టిన బిడ్డని తల్లి తల్లి మీద వేసింది. అంత పరుపు దూరం ఊరుతున్నది. అక్కడ బిడ్డ ఎడుతుంది, ఇక్కడ తల్లి ఎడుతుంది. పసి బాలింతరాలు నాగవ్వ, ఇక నా బిడ్డను ఎత్తుకొని పాలిచ్చే బాకి నాకు లేదా? పసిపిల్లని ఎత్తుకుని తోటే ఎడలేని రోగం రాబట్టే ఈ బిడ్డతోటి ఇక నా పని అర్థం అయిపోతా, నా తీవ్రం ఇంతటితోటి సాధిస్తున్నా భగవంతుడు. ఇక ఇగరండి బిడ్డలారా దాసులారా, ఇగరండి బిడ్డలారా దాసులారా, పిల్లలు లేనింత బిడ్డారా బిడ్డో, పిల్లలు లేనింత ఒక్క బిడ్డ పుట్టిందని సంబరపడితే మీరు తీసుకొచ్చిన నా బిడ్డ నా చేతి ఏసుడుతోటి ఎడలేని తలబాధ రోగం వచ్చి బిడ్డను ఎత్తుకుడుతోట రోగం ఎక్కువైతుంది. బిడ్డను తీసి తరలి మీద వేస్తే రోగం నయమైతున్నది. ఈ బిడ్డను ఎత్తుకోలేను బిడ్డ, నేను పానీయలేను, నా బిడ్డ దుఃఖాన్ని ఓదర్చలేను. ఓ బిడ్డ దాసులారా, నా బిడ్డను కరెత్తుకొని కత్తిని వేటి ఒక్కరు పోయి నా భర్తను తోలుకొని వస్తే నా కత్తిన ఈ రోగం ఎంతో నా భర్త వచ్చిన తర్వాత నా కడుపులో వేదన చెప్పుతూనే అవ్వం. ఇక బిడ్డ పుట్టినానో నా భర్త తోటవ్వా, నా భర్త దగ్గరికి వెళ్ళిపోయి చెప్పిరా పొండే.
ఆ నాగవ్వ, నువ్వు ఎడవవు తల్లి, నువ్వు బాధపడవు తల్లి. ఈ ముచ్చటో నీ భర్త మరి ఎలమ కోట చెప్తావని దాచిబిడ్డ దర్వాకాంత సాధ చేసుకుని తల మోసుకుంటా. రామ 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 రామ
రామ రామ రామ రామ
దాచిబిడ్డను
రాయుడమ్మ రామ రామ
వాళ్ళు ఏడవాడలా ఎమ్మడైనా
రామ రామ
ఉరికి వస్తా
ఉన్నారమ్మ రామ రామ
వాళ్ళు సాధ జరుచుకుంటారమ్మా,
చదువుకుంటున్నమ్మ రామ రామ
వాళ్ళు తలమోదు
అమ్మ తలమోదుకుంటున్నమ్మ రామ రామ
వాళ్ళు కచ్చి
తిరువేటికైనా
వాళ్ళు ఊరికి వస్తా ఉన్నారమ్మా.
ఉన్నారమ్మ రామ రామ.
ఏడు రాజాల సాధారణ తలమూల దారుణ కచ్చివేడికి ఊరికి వస్తున్నాయి అవ్వా. అయ్యా ఎలమ కోటయ్యా నాయనా,
అమ్మా దాచులారా వచ్చే దాచులు ఎలమ కోటయ్యా. అమ్మా దాచులారా, నేను రాంగ నా భార్య ఇంటికాడ పుట్టోలుగా ఉన్నది.
అయ్యా
నా భార్య గర్భాన కొడుకు కలిగిందా, బిడ్డ కలిగిందా?
నీ భార్య నాగవ గర్భాన చక్కని బిడ్డ పుట్టింది నాయన.
చక్కని బిడ్డ పుట్టిందా? దాసిలారా, ఎంతటి చల్లని శుభవార్త చెప్పిందమ్మా. 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు మేము గొడ్డిగినాం. ఇవాళ మా కళ్ళకు చక్కని బిడ్డ కనబడ్డదంటే బిడ్డలు నా బిడ్డ పుట్టిన సందర్భంగా నా ఏళ్ళ మీద ఉన్న బంగారు ఉంగరాలు మీకు దానమిస్తారా? మీరు పండగ చేసుకోపోరు బిడ్డ నా బిడ్డ పుట్టిన సందర్భంగా.
అయ్యో ఏం పండుగ పండుగ సార్లు మీ బిడ్డ పుట్టిన గడియ మంచిది కానట్టున్నది. మీ బిడ్డ పుట్టిన గడియ లోపల వెనుక ఏడులు కానీ, ముందర మూడులు కానీ, పక్కన పదులు కానీ, గుర్రాలో గుండెముక్కు రోగం వచ్చింది, ఏనుగులో యావ రోగం వచ్చింది, అరకని ఎట్లు ఎగిరితే వచ్చింది. నీ భార్యకు తానం పోసి నీ బిడ్డకు తానం పోసి నీ బిడ్డను తీసుకొచ్చి నీ భార్య ఓడికి అందజేస్తే చనిపోయి పోతే నీ భార్యకు తలమాద రోగం ఎక్కువైంది నాయన. నీ భార్య బతుకుతట్లేదు.
నీ భార్య బతికేటట్టు లేదు, ఆయపోయే ప్రాణాల మీద ఉన్నదన్నారు. సాతి జరుదుకున్నాడు, తల మోదుకున్నాడు ఎలమ కోటయ్యా. బామా నాగమ్మ దేవి నా తంట వినాడు నువ్వు వెళ్ళిపోతావా బామా? వల్ల వల్ల ఎడుకుంటా దేవదేవో దేవా తర్వాత రామ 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 రామ. తద్దరితో కున్నడమ్మ దేవదేవో దేవా తలబోతో కున్నడమ్మ రామ రామ రామ. భవనాల వేదికైనా దేవదేవో దేవా మురికి వద్ద ఉన్నడమ్మ రామ రామ రామ. ధన భవనాల వేడి గురికి తల్లి ఒకడ పడిపోయింది, బిడ్డ ఒకడ పడిపోయింది. దబద ఊరికి ఎలమ కొట్టి బిడ్డను ఎత్తుకున్నాడు. ఇక బామనాగమ్మ దేవి ఓ బామ, బామనాగమ్మ దేవి ఓ బామ, ఏమి రోగం వచ్చినాదే ఓ బామ, రోగం మన్నువయ్యా ఓ బామా, ఇక బామరాగమ్మ దేవి ఓ బామా, బామ రావే బామ, బామనే నాగమ్మ, బిడ్డ ఒక కాడ నువ్వు ఒక కాడ, నీకు ఏమి రోగం బామ, రోగం తీరది పాల కొరకే బామ, బిడ్డ బౌతులాడబట్టే బుగ్గడన్ని సరిపాయో సరిపాయావిస్తే మన బిడ్డ బతుకుతుంది. బిడ్డలు బిడ్డాలని కొల్లారు బల్లు బల్లు కట్టి బాబా కోటి దేవతల పూజలల్లా చేస్తే ఒక బిడ్డను కంటే నీకు తలబాధ రోగం నీకు రోగం తీరారా, బిడ్డలు లేని నాడు మనం లేక ఏడ్చినాము, బిడ్డ పుట్టినాక ఆ ఎందుకు పుట్టేనాని నువ్వు ఎలా పడుతీవి బాబా, ఇక బామనేనాగమ్మా బుక్కాడన్నీ సరిపోయావు, నువ్వు బిడ్డకి యావమ్మా, బిడ్డ బతుకుతుంది.
పసిపిల్లని తీసి మరి ఆ భార్య చేతులు వేసినప్పుడు ఆ తల్లి బిడ్డను ఎత్తుకొని మరి భరత ముఖం బిడ్డ ముఖం చూసి బిడ్డకు పాలియ పోతుంటే ఎప్పటి లెక్క తన మాద రోగం ఎక్కువైతున్నదమ్మా. ఈ బిడ్డ పాడు వాడా పుట్టరాని బిడ్డ నాకు పుట్టినా ఓ నాగయ్యా కోటయ్యా, బిడ్డను తీసిన ఒడిన వేదులు తోటే ఎప్పటి లెక్క తన మీద రోగం ఎక్కువైతున్నది. నేను బిడ్డని ఎత్తుకొని పాలు తీయలేను, మన బిడ్డ దుఃఖాన్ని ఓదలతలేను నాదా. బిడ్డను ఎత్తుకుని తోటే 7 రోగాలు పోటేసిన తల్లం నా తల మీద రోగం ఎక్కువైతున్నది. ఈ బిడ్డతోటి నాదా ఇక నాది ప్రాణము, నా ప్రాణం పోతుంది కావచ్చు. ఇన్ని రోజుల బట్టి మనకు పిల్లలు లేరని నాదో నిన్ను పోరు పెట్టి నిన్ను తిరగరాని రాజ్యాలు నిన్ను దింపిన రాదా అయ్య బిడ్డ పుడతాదానో. మనకు సంతానం దొరికింది బిడ్డను కొడుకును కంటానంటే నా భార్య బట్టి వరిసి కాదు రెండు దివర గర్భవతని తులవారం మీది కాలు నాదా కింద పెట్టకుంటా నన్ను తండ్రి పిల్లారేక నన్ను చూసుకున్నా నిన్ను ఒక బిడ్డకు నాదో జన్మనిచ్చి నేను నా కళ్ళ బిడ్డకు రాదా పాలిచ్చి పాలియ్య నోచుకొని పాపిష్టిరాలనే అయ్యా. ఇక ఈ బిడ్డ తోటి నాదా నా జీవితం అర్థమైతుంది కావచ్చునా. నాదా బిడ్డనెత్తుకునుడు తోటే నా కళ్ళకు చీకటి కావుడిగా మీడలేని రోగం వస్తుంది. నేను బిడ్డనెత్తుకుంటే నా ప్రాణము నాదా అయ్యో వెళ్ళిపోతుంది కావచ్చు.
బిడ్డనెత్తుకుంటే నా ప్రాణం వెళ్ళిపోతే కావచ్చు, నేను చచ్చిపోతేను అవ్వాలి బిడ్డ నా బిడ్డ అవుతాను.
నేను చచ్చిపోతేను ఎగవాలేని బిడ్డ మన బిడ్డ అవుతాను. నా బిడ్డని కన్నందుకు నాదా పేరు పెట్టలేదు, పైకంగి తొడగలే, నేను తొట్టగట్టలే, జోగాల వాడలే, కడుపు తోటి కన్నందుకు నాదా నా బిడ్డకు నేను పాలియ్య రోజుకోలే, కడుపు తోటి నన్ను కాట పాట చూడలే. నా బిడ్డను బుద్ధివంతురాలని వేసి ఓ ఇంటి దాన్ని వేసి ఒక అయ్యా చేతులు పెట్టి నా కన్న కడుపు పేరు నిన్ను నిలబెట్టుకోకపోతిని. ఆ దేవుడు నన్ను తప్ప చూపు చూసి అయ్యా నా ప్రాణము నాదా,
నా ప్రాణం నాదా
నా ప్రాణం కొంటపోతే నా బిడ్డ లేని బిడ్డ అవుతుంది. నేను కనేమి లాభం కనకేమి లాభం ఓ నాదా. లంగకు దొంగకు నూరెండా అవసాట మంచివాని కరదావుసు మోనాద ఇవ్వల్ల ఈ పెద్ద పాపయ్య పల్లె గ్రామముల ఈ మాధం వారి విందల్లా గా కన్న తల్లి మరి కన్న తల్లి ఐలయ్య, కన్న తల్లి లచ్చవ్వ, కడుపాన ముగ్గురు అటమాత్రం కొడుకుల కన్నారు, ఒక్క బిడ్డని కన్నారు. ఆ తల్లిదండ్రి రాజులు కొడుకులు పుట్టినరోజు నాకు త్రిమూర్తులోనే ముగ్గురు కొడుకులు, నా కడుపులో ఒక్క బిడ్డ. మేము కాలం వేసిన రోజు మా కొడుకులు తెరవారేస్తారు. మా బిడ్డ మా పేడ పట్టుకొని మా పాట పాడుకుంటా ఏడు వాడల పొల్ల ఏడుచుకుంటా మా బిడ్డ వస్తుందని అమ్మయ్య రాజులు ఇయ్య కోటి సంబరపడితే వాళ్ళ సంభ్రమలోన మన్ను పోసి దేవుడు ముగ్గురు కొడుకులిస్తే ముగ్గురిట్లా ఒక్క కొడుకు లేకుండా ఆ కొడుకు పుట్టినరోజు నా కొడుకు కాలు రెక్కలు లేకున్నా పెద్ద ఇంటి ముందు నా కొడుకు కుక్క కావాలి కాదు, ఇంటికి పెద్ద దిక్కోలే.
కోటి సంబరపడితే సంభ్రమంలోన మనోసి దేవుడు
మా కొడుకు మా కళ్ళ ముంగటుంటే అత్తట్టా పోయత్తే అల్లకింటికి వచ్చినాక గడమల్ల కూసుండి పొద్దుందా ఏ కట్టం చేసిరా అత్త తోటి వస్తారా రాయిరా బుక్కెడ తిందురా అవ్వ. అవ్వయ్యకెదురుగా వచ్చి తల్లిదండ్రి లెక్క ఆకలి కొన్నా కడపో అల్లిన్నా మోకమ్ము కొడుకు చూసినాడా
అగలి ఉన్న గడపు అల్లిన మోకము కొడుకు
ఆ కొడుకు జీతు ప్రాణం పోయి ఈ 11 రోజుల పొద్దు పెడతాంది. గా కొడుకు పాదం అవ్వయ్య రాజుల వాడతల్లు తన అక్క తన పాట వాడతల్లి. ఓ అక్క మల్లేశ్వరి, మన తోడ పుట్టిన తోడు తోడు వేసి పోతున్నది ఎక్కువ. ఏడాదికి ఒక్క రోజు అక్క ఇలా కొండంత పండుగ. అన్నదమ్ముల కక్క ఎల్లలకు రక్షాబంధం, నిరుడు వెయ్యిన పండుగ కక్క బావడు వరకు నాకు ముగ్గురు తమ్ముడు అయ్యవ్వా మూడు రాకెట్టు అందుకోని మా ఇంటి గుడికచ్చి కూరాడకుండా కాడ కూసుండ పెట్టి అక్క మా అన్నలకు రాగిడి కట్టి నాకు రాగిడి కట్టి నొట్టె పంచదార పోసి నోటి దీప చేసి ఇయ్య తోడ పుట్టిన తోడో కలుపుకున్నవే అక్కో.
తోడబుట్టిన తోడ కలుపుకున్నవేక
ఎల్ల నా తమ్ముడు రంజీతు రేపాయే, ఒరి తమ్ముడు నీ రాగిడి ఎవరు కట్టు అన్నవురా. 11 రోజుల బట్టి నీతో చదువుతన్నా, నీ కరవల్ల కూర్చుండి నీ రాకదుతల్లా. ఇలా నాకిట్ట పండుగ చిల్లిరా, నీకు రాకీడు గడతరమ్మని నువ్వు పిలిచిన వరకానా ఊరికి నా దొరకాను, నీ తమ్ముడి బాకీ తీరు తల్లి అక్క.
పిలిచిన వరకానా ఉరికినా దొరకానా
మళ్ళొచ్చే అడిగి ముగ్గురు తమ్ముళ్ళని నా పేరు మా బగక్క. ఎప్పటి లెక్క మూడు రాగిట్టు పట్టుకొని ఇద్దరు అన్నలకి రాకీటు కట్టి అయ్యో నా వంతు రాకిటు అడ్డగోడాకున్నా నా పోటుకు రాకీటు కట్టి మరి తమ్ముడా రంజీతు నీకు నీ రాకి నీకు ముట్టిందిరా, నాకు చీర పెడతావా అని రైగ పెడతావా అని నా పొడవని అడిగే అక్క నేనయ్యి నేనుంటే నీకు చీర పెట్టే కాడా రైకలన్నా పెడతక్క.
నా వంతు అడ్డగోడకున్నా సిగ పెడతావాని రైక పెడతావాని కొడవని హక్కు నేనయ్యే నేనుంటే పెట్టే కాడా రైకలన్నా పెడతా
అయ్యో అంతకెళ్ళకపోతే వంగి కళ్ళు మొక్కి నా చేతిలో గింతే ఉన్నదని సాగనంపుదు.
పోతే కాలు మొక్కి
ఇక నా రుణము వస్తున్నది ఓ అన్నా వదినే, ఇక నా బాకి తీరుతుంది. నా తమ్ముడా నేను పోతున్నా ఓ అన్నా రాజన్న ఓ వదినే అనూష, ఇక నీ మరిది బాకి తీరుతుంది నా భయ్య పైలవ. నా అన్నరా రాజన్న అవ్వయ్యా కడుపుల మన ముగ్గురం కొడుకులమైతే తమ్ముడి బాకీ తీరింది.
అవయ్యా కడుపుల ముగ్గురు కొడుకులమైతే తమ్ముడి బాకీ మన అమ్మ పైలమే అన్నా బాబు పైలమే అన్నా పోతా ఉన్నా తమ్ముడా తమ్ముడు ప్రకాశ్ మరదల
మన అవ్వ బైలమే అన్నా బాబు బైలము అన్నా నేను పోత ఉన్న తమ్ముడా తమ్ముడు ఓమో ప్రకాశం ఇయ్య మరదలా రేణుక నా బాకీ తీరింది. నా అవ్వనే లచ్చవ్వ, ఓ నా నాంగయ్యా, అవ్వ నవ మాసాల పొట్టల మోసినవు, చారెడు రక్తం పురుషుడు చేసినవు అవ్వ. పురుషుడు రక్తాన్ని పుట్టెడన్నా బరువు చేసి ఇయ్య గుల్లెడు వే గుల్లా గుల్లగాను గంటే నువ్వుగా నా కడుపుకు అవ్వా నేను గండి పెట్టి పోతన్నా, అయ్య నిండు ఎరువుకు అవ్వా నేను బొంగ పెట్టి పోతన్నా, నేను పోత ఉన్నా మేనత్త మేనత్త గట్టవ్వా ఓ మామనే కొమరయ్యా ఈ కళ్ళను బాకీ తీరింది.
మేనత్త మేనత్త గట్టవా మామనే కుమరయ్యా.